హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా సింపుల్, కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకునేలాగా ఉంటుంది. ఈ కటింగ్ వచ్చేసి మనం ఎక్కువ కొలతలు తీసుకోకుండా ఓన్లీ బ్లౌజ్ తోటే ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందు మనం లైనింగ్ని అయితే ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టి ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టిన తర్వాత ఐరన్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఒక పావించు గ్యాప్లో చిన్న లైన్ అయితే గీసుకోవాలండి. అది కుట్టుల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ని మనం ఆది బ్లౌజ్ని తీసుకొని మనకి పొడవు ఎంత ఉందో ఒకసారి ఇలా మార్క్ వేసుకోవాలి. టేప్తో అవసరం లేదండి, ఇలా బ్లౌజ్ తోటే మార్క్ వేసుకుంటే సరిపోతుంది. మనం కింద పెట్టిన మార్క్ వచ్చేసి మనకు కరెక్ట్గా వస్తుంది. ఈ పై వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఆ మార్క్ వచ్చేసి మనం కింద మార్క్ ఒక్కటి వేసుకున్నామంటే బ్లౌజ్ తేడా వస్తుందండి. అందుకని మనం వెమ్మటే రెండు మార్కులు వేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి ఇలా బ్లౌజ్ తోటే మనం వేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ కోసం ఈ టిప్స్ అనేది తెలుసుకోండి. ఈ రెండు లైన్స్ కలిపి మనకి వెనక పార్ట్లో డాట్స్ వస్తాయి కదా, ఆ డాట్స్ కోసం అయితే వన్ ఇంచ్ గ్యాప్లో లైన్ వేశాను. ఇప్పుడు మరొక ఒకటిన్నర ఇంచుల మందంలో ఒక గ్యాప్కి ఒక లైన్ వేసుకున్నాను చూడండి. ఆ లైన్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఖర్చుల కోసం అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. మనం ఫస్ట్ లైన్ వేసేసి మర్చిపోయామంటే బ్లౌజ్ తేడా వస్తుంది. ఇప్పుడు వీపు మనకి నెక్ డౌన్ ఎంత ఉందనేది ఇక్కడ తెలుసుకొని మనం బ్లౌజ్ తోటే ఆది తీసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి భుజాలు జారిపోవటం. ఈ భుజాలు జారిపోకుండా మనం టేపును మాత్రం వాడాలి. టేపుని ఏ సైజు వారికి ఎలా పెట్టాలనేది ఇప్పుడు చెప్తా చూడండి. ముందు వచ్చేసి మనం చంక డౌన్ అయితే గీసుకుందాము. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజుని తీసుకోవాలి. ఆది బ్లౌజుని తీసుకొని మనం చంక దగ్గర డౌన్ నుంచి నడుము వరకు ఎంత పొడవు ఉందనేది ఒక్కసారి చెక్ చేసుకొని ఇలా ఒక టిక్ మార్క్ అయితే వేసుకోవాలి. నేనైతే కరెక్ట్గా ఆరు ఇంచుల వరకు మార్క్ వేసుకున్నాను కదా, కరెక్ట్గా వచ్చింది నాకు. చూడండి, మనం కింద లైన్ వేసుకున్నాం చూడు, ఆ లైన్కి ఈ లైన్కి ఒక్క లైన్ అయితే ఇలా గీసుకోవాలి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఎక్కడికైతే మార్కులు వేసుకున్నామో అక్కడికి స్కేల్ తోటి ఇలా లైన్ వేసుకుంటే మనకి కొలతలు అనేది కరెక్ట్గా వస్తాయండి. మనం చేత్తో గీసే కంటే ఇలా స్కేల్ని వాడితే మంచిది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ దగ్గర ఆమ్ రౌండ్ అనేది ఎంత తీసుకోవాలి అనేది చిన్న డౌట్ ఉంటుంది కదా. ఒకటిన్నర ఒకటిన్నర నుంచి ఒకటి పావు, ఒకటి అలా ఉంటుందండి. సైజును బట్టి మనకు ఆ మార్క్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈపు దగ్గర వచ్చేసి డౌన్ దగ్గర మనకి రౌండ్ ఎంత రావాలి అనేది మనం చెక్ చేసుకోవాలి. మనం కింద భాగంలో వచ్చేసి మూడించులు పెట్టుకోవాలి, పై భాగంలో వచ్చేసి రెండించులు. రెండించులు అంటే నేను షోల్డర్ లెంత్ వచ్చేసి ఐదు ఇంచులు మాత్రమే తీసుకున్నానండి. ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ వాళ్ళది. థర్టీ టూ సైజ్ వాళ్ళకి కొంచెం భుజాలు జారుతూ ఉన్నాయన్నారు కాబట్టి నేను పైన వచ్చేసి ఐదు ఇంచుల వరకు లైన్ తీసుకొని భుజాల దగ్గర షోల్డర్ వచ్చేసి మూడించులు, నెక్కు రౌండ్ వచ్చేసి రెండించులు తీసుకున్నాను. ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి నేను ఒకటి పావు మాత్రమే తీసుకున్నానండి. ఒకటిన్నర తీసుకున్నట్టయితే మనకి చంక దగ్గర బ్యాక్ సైడ్ వచ్చేసి కుచ్చులు వస్తాయి, అందుకనేసి ఒకటి పావు మాత్రమే తీసుకున్నాను. ఇది సైజుని బట్టి తీసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్నది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం ఆది బ్లౌజ్ని తీసుకొని ఒక్కసారి ఇలాగా కొలుచుకోవాలి. టేప్తో కొలుచుకున్నట్టయితే మనకి చంక రౌండ్ వచ్చేసి ఎంత వచ్చిందా అనేది అర్థమవుతుంది. ఎనిమిదిన్నర ఇంచులు ఉందండి ఈ చంక రౌండ్ వచ్చేసి. ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాం. మనం టేపుని ఇలా పట్టుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది నాకు. ఎనిమిదిన్నర ఇంచుల వరకు అయితే ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్లో రౌండ్ ఎలా తీసుకోవాలనేది, పైన వచ్చేసి నేను రెండించులు తీసుకున్నాను, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను కదా. ఒక్కొక్కరికి రౌండ్ చాలా కావాలి అనుకునే వాళ్ళకి మూడున్నర తీసుకోవచ్చు. కొంచెం చిన్న సైజు వాళ్ళు రౌండ్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకి మూడు ఇంచులు, రెండున్నర ఇంచులు తీసుకున్నా సరిపోతుందండి. కాస్త పెద్ద సైజు అంటే కాస్త పెద్ద వయసు ఉన్న వాళ్ళకైతే మాత్రం రెండైతే సరిపోతుంది, వాళ్ళు కొంచెం చిన్నగా వేసుకుంటారు కాబట్టి. ఇలాగా కొలతలు తీసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు కత్తెర తీసుకొని మనం ఎలా అయితే గీసుకున్నామో అలా అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా ఇలా మనం ఈజీగా తెలుసుకొని కట్ చేసుకున్నట్టయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఈ మధ్యన చాలామందికి భుజాలు ఎక్కువగా జారుతున్నాయని అంటే థ్రెడ్స్ కట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి సెట్ అవుతుంది, కానీ కట్టుకొని వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలనేది ఈ విధంగా కట్ చేసి చూడండి. మనం కాస్త thirty five, thirty six, thirty eight అలా ఉండే వాళ్ళకైతే ఐదున్నర ఇంచులు తీసుకోండి. పైన షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నా కూడా వాళ్ళకి భుజాలు జారుతాయి ఖచ్చితంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ను పట్టే ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, రౌండ్ కూడా చక్కగా వస్తుంది. ఇంకా మనకి వీపు వెడల్పుగా కావాలి, భుజాలు జారకుండా కావాలి అంటే కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసి చూపిస్తానండి. అది కూడా ఫిట్టింగ్ అద్దినట్టుగా వస్తుంది. ఇప్పుడు చూడండి మనకి రౌండ్ వచ్చేసి కింద కాస్త వెడల్పుగా ఉండి పైన వచ్చేసి చిన్నగా ఉంది చూడండి. ఇలా కట్ చేసిన బ్లౌజ్ని మనం కుట్టిన తర్వాత వేసుకుంటే ఫిట్టింగ్ అయితే అద్దినట్టుగా వస్తుందండి. ఇంతేనండి సింపుల్ మెథడ్లో blouse cutting. ఈసారి నేను బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ వెడల్పుగా వచ్చేసి పైన భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.